హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటారా, టేస్టీగా ఉండే రవ్వ లడ్డు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే రవ్వను నెయ్యి వేసుకొని అయితే వేంపుకోవాలి. అలాగే తురుముకున్న కొబ్బరి కూడా వేంపుకోవాలి. అలా వేపుకున్న కొబ్బరిని రవ్వలో వేసుకొని కొంత నెయ్యి వేసుకొని అయితే దోరగా వేంపుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ రవ్వతో చేసుకుంటే లడ్డు గట్టిగా ఉంటుంది. ఇలా కొబ్బరి వేసుకొని చేసుకోవడం వల్ల రవ్వ లడ్డు చాలా టేస్టీగా వస్తుంది. అలాగే పాలు పక్కన మరగబెట్టుకోవాలి. తర్వాత ఇలాచి వేసుకోవాలి వేంపుకున్న రవ్వలో. అలాగే సరిపడా షుగర్ అయితే వేసుకోవాలి. స్వీట్గా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా అయితే షుగర్ వేసుకొని అయితే మరికోసేపు వేపుకోవాలి. అలా వేపుకున్న రవ్వలో అయితే మరగబెట్టుకున్న పాలు పోసుకుని అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పాలు పోసుకోవడం వల్ల రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ జ్యూసీగా ఉంటుంది, గట్టిగా అవ్వదు. అలా కలిపేసుకున్నాక లడ్డూలు అయితే చేసేసుకోవాలి. రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు. గట్టిగా అవ్వదు, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే please share and subscribe my channel.